H D nine T V ప్రేక్షకులందరికీ దీపావళి శుభాకాంక్షలు. శృంగేరి జగద్గురువులు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారు, శ్రీ శ్రీ విధుశేఖర భారతీ తీర్థ మహాస్వామి వార్ల దివ్య ఆశీస్సులతో ఈ HD nine TV Deepavali అమావాస్య రోజున రెండు సంవత్సరాల క్రితం ప్రారంభించాం. ఆ ప్రారంభించినప్పటి నుంచి ఎంతోమంది ప్రవచనకారులు, పీఠాధిపతులు, మఠాధిపతులు ఎంతోమంది మా HD nine TV అయ్యా ఇలా ఈ ఛానల్ పెట్టావు, మీరందరూ కాస్త సహకరించడం కానీ అందరూ సహకరించారు. అలాగే డెబ్భై ఐదు లక్షల వ్యూస్తో ఇరవై ఐదు వేల మంది సబ్స్క్రైబర్స్తో ముందుకు వెళ్తున్నటువంటి ఛానల్ని మీరందరూ ఇంకా గొప్పగా సబ్స్క్రైబ్ చేసి కనీసంలో కనీసం ఒక లక్ష మంది సబ్స్క్రైబర్స్ వచ్చేట్టు మీరందరూ మమ్మల్ని ఆదరిస్తారని మీ అందరికీ మరోసారి దీపావళి శుభాకాంక్షలు.